Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel.
So ఇప్పుడైతే మేము walking వచ్చాము. ఒక 2 వీక్స్ నుండి walking చేస్తున్నాం అన్నమాట. నేను మా ఆపోజిట్లో అమ్మాయి మొత్తం మా ఇద్దరం అయితే walking కి వెళ్తాం, ఎవ్రీడే వెళ్తున్నాము. సో అలానే ఇప్పుడు కూడా ఈరోజు కూడా వచ్చాము. ఇప్పుడు టైం అయితే 6 అయింది. ఎవ్రీడే ఏంటంటే 5:20కి, అదే 5:30, 5:40 అలా అయితే వస్తాము. వచ్చి నేను 20 మినిట్స్ వాక్ చేసి ఇంటికి 6 కల్లా వెళ్ళిపోతాను. 6, 6:10 ఈ మధ్యలో అయితే వెళ్ళిపోతాను. సో తినైతే కొంచెం ఎక్సర్సైజెస్ అవన్నీ చేసుకొని వస్తుందన్నమాట తర్వాత నెక్స్ట్. సో ఇంగోండి ఇప్పుడైతే మేము walking నేనైతే చేస్తున్నాను. ఈ రోజైతే బ్యాగ్ తీసుకొచ్చాను, ఎందుకంటే రైతు బజార్కి వెళ్దామని. బట్ ఎప్పుడైతే ఫోన్ అవి ఏమీ తీసుకురాము, ఓన్లీ walking, ఓన్లీ ఫ్రీ హ్యాండ్స్తోనే walking ఉంటుంది. సో ఏం తీసుకొని రాము. ఈరోజు ఏంటంటే కొంచెం వీడియో తీద్దామని చెప్పేసి అండ్ రైతు బజార్కి కూడా వెళ్దామని అయితే ఫోన్ తెచ్చుకున్నాము. ఇదిగోండి ఇక్కడ సరోజిని ఎక్సర్సైజెస్ చేస్తుంది.
నువ్వు చేస్తావేంటి?
అలా ఇవన్నీ అయితే చేస్తుంది తను కొంచెం. ఇక్కడ చాలామంది పార్క్ వచ్చి చేస్తూ ఉంటారు, బట్ నేనైతే చేయను, నాకు అంత టైం కూడా ఉండదు అన్నమాట అందుకని. సో అందరూ అయితే ఇలా పార్క్ అంతా మీరు చూడండి, ఉదయాన్నే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది ఇలా అందరూ కూడా. అండ్ ఇక్కడ ఎక్సర్సైజ్తో పాటు యోగాస్, ఇంకా యోగా నేర్పిస్తారు, కరాటే కూడా నేర్పిస్తారు. అటువైపు ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు కరాటే క్లాసెస్కి పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. అక్కడ సార్ వాళ్ళకి బెల్ట్ అవన్నీ టై చేస్తున్నారు. అలా ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు, ఎక్సర్సైజులు చేస్తున్నారు, walking చేసేవాళ్ళు walking అన్నీ చేస్తున్నారు అన్నమాట.
ఎప్పుడు walking ఈరోజు ఏంటంటే walking అయిపోయింది. అంటే ఎక్కువ చేయలేదు ఈరోజు. 2 రౌండ్సే వేసాము. నార్మల్గా అయితే ఎప్పుడు 6 రౌండ్స్ వేస్తాము. ఎందుకంటే ఈరోజు రైతు బజార్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడు వెళ్ళలేదు రైతు బజార్కి. అంటే ఎప్పుడు ఏం కావాలన్నా మా హస్బెండ్ తెచ్చేవారు. బట్ ఈసారి అలా కాకుండా, అంటే ఈరోజు walking, ఈరోజు ఎలాగో హాలిడే కాబట్టి పెద్ద చాలా టైం ఉంటుంది కాబట్టి walking చేసుకుంటూ అలాగ బజార్కి వెళ్దాం అనుకున్నాం. అంటే వాకబుల్ డిస్టెన్సే, వాక్ చేస్తే ఏం అవ్వదు. కాకపోతే అంత వాక్ చేసుకొని వెళ్ళి తెచ్చేంత టైం మనకి నార్మల్ డేస్లో ఉండదు కదా. సో అందుకని చెప్పేసి అండ్ ఇప్పుడు ఈ మధ్య అయితే walking స్టార్ట్ చేసాము. సో చాలా టైం అయితే హాలిడేస్ అప్పుడైతే చాలా టైం ఉంటుంది. అందుకని చెప్పేసి వెళ్దామని అనుకున్నాం నేను తను. సో తనైతే ఇంకా ఎక్సర్సైజ్లో చేస్తుంది. అంటే నేను ఒక విధంగా చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే ఫస్ట్ అంటే బడ్జెట్ ఫిక్స్ అయ్యి వెళ్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు ప్రెజెంట్ 500 రూపీస్తోనే నేను వెళ్ళాలి, 500 రూపీస్కి నేను కొనాలి అనుకుంటున్నాను. సో ఆ 500 రూపీస్కి ఏమొస్తాయో అవే తీసుకొద్దాం అనుకుంటున్నాను. అవసరమైనవి ఏవన్నది తెలుస్తుంది, అనవసరమైన అవి ఇవి కొనేయకుండా అవసరమైనవి 500కి ఏమొస్తాయి అంటే ఈ 3 డేస్కి సరిపడే అన్నమాట. 3 డేస్కి సంబంధించి ఏమొస్తాయో చూడాలి. అందులోనే ఫ్రూట్స్ కొనాలి, పువ్వులు కొనాలి, అన్నీ కొనాలి. సో చూద్దాం అసలు 500 రూపీస్కి ఏమొస్తాయో.
ఇదిగోండి, నేను ఓన్లీ 500 రూపీస్ నోటు మాత్రమే తీసుకెళ్తున్నాను. అసలు early morning 500 రూపీస్కి చేంజ్ ఇస్తారో ఎవరో కూడా నాకైతే తెలీదు. బట్ అయితే 500 రూపీస్తో పట్టుకొని షాపింగ్ చేద్దాం అనుకున్నాను. సో ఓన్లీ 500 మాత్రమే పట్టుకొని వెళ్తున్నాను.
సో మనం ఇలా ఏ షాపింగ్ అయినా బడ్జెట్ అది ఫిక్స్ చేసుకొని వెళ్ళామనుకోండి, మైండ్లో బ్లైండ్గా ఇంతతోనే చేయాలి అనేసి ఫిక్స్ అయ్యి వెళ్ళామనుకోండి, సో మనకి చాలా డబ్బులు అయితే మిగులుతాయి. అబ్బా నిజంగా చెప్తున్నాను, నేనైతే ఇప్పుడు అదే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో బేసిక్గా నేను షాపింగ్, శారీ షాపింగ్ అయితే అలానే ఫిక్స్ అవుతాను, ఈ రేంజ్లో తీసుకోవాలి అనేసి. సో ఆ రేంజ్లోకి ఒక 100, 500 అటు ఇటు అయినా తీసుకునేదాన్ని. బట్ ఇప్పుడు కొంచెము అన్నీ కూడా అంటే అనుకున్న రేంజ్లో మనకు వచ్చినట్టు చూడాలి అనేసి అయితే అనుకుంటున్నాను. అంటే అలా చేయాలి షాపింగ్ అని ఫిక్స్ అయ్యాను. చూద్దాం ఎంతవరకు అవుతుందో నాకు కూడా తెలీదు. అసలు నాకైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏ కాయగూరల రేట్లు తెలియవు, ఎంత ఏంటి అనేసి. ఎప్పుడు కూడా బజార్కి వెళ్ళి తెచ్చి మనమే వండి పెట్టే అంత ఏం ఉండదు. మా హస్బెండ్ తెచ్చేయడం, వండేయడం, పెట్టేయడం, ఎంత ఏంటి అనేసి కూడా అడిగేదాన్ని కాదు. బట్ ఈసారి అయితే తెలుసుకోవాలి. అంటే అవి ఎంత రేట్లు అవి తెలిస్తేనే కదా దాన్ని వేస్ట్ చేయకుండా కూడా వండుతాము. అందుకని చెప్పేసి, అలాని కాకపోయినా నాకు కూడా కొన్ని తెలియాలి కదా, అందుకనేసి అసలు ఈ 500కి నేను ఎలా ఏం తెస్తాను ఏంటని చూద్దాం.
తను ఇంకా ఎక్సర్సైజ్ చేస్తుంది. ఈరోజు నా వల్ల కొంచెం తక్కువ చేసిందన్నమాట.
నేనైతే ఎక్సర్సైజెస్ ఏమీ చేయను. నేను నార్మల్‌గా walking చేస్తాను. ఒక 20 మినిట్స్ అలా వాక్ చేసి ఇంటికెళ్ళిపోతాను. మళ్ళీ నెక్స్ట్ బాబుని స్కూల్‌కి పంపించి ఆఫీస్‌కి అది రెడీ అవ్వాలి కదా! అందుకని చెప్పేసి. అన్న నేనేమి వెయిట్ లాస్ అది అవ్వాలని ఏం లేదు. అసలు నేనేం చేయకుండానే వెయిట్ లాస్ అయిపోతున్నాను. సో, అందుకని చెప్పేసి ఇంకా కొంచెము వెయిట్ స్టేబుల్‌గా ఉంచుదాం అనుకుంటున్నాను. సో, బట్ అనుకోకుండా తగ్గుతున్నాను కొంచెం కొంచెమా, ఏమాత్రం వర్క్ ఎక్కువ అవడం మూలాన అనిపిస్తుంది నాకైతే. సో, అందుకని చెప్పేసి ఇంకా ఎక్సర్సైజెస్ అవి చేశాననుకోండి, ఇంకా అంటే మరీ ఇంకా వెయిట్ లాస్ అయిపోతాను. అందరూ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారు. బట్ నేనైతే ఏం అవ్వాలనుకోవట్లేదు. జస్ట్ వెయిట్ స్టేబుల్‌గా ఉంటే చాలు అనిపిస్తుంది నాకైతే. సో, అందుకే నేను ఎక్సర్సైజ్ ఏం చేయను. జస్ట్ అలా walking చేసి వెళ్ళిపోతాను. అది కూడా walking కూడా చాలామంది అడిగారు, "ఎందుకు walking చేస్తున్నావు బానే ఉన్నావు కదా!" అని. బట్ బానే ఉన్నాను అంటే అదే walking ఏమి వెయిట్ లాస్‌కనే కాదు కదా! జస్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు పుట్టేశారు. సో, నా సెల్ఫ్ కేర్ కోసం, నా సెల్ఫ్ హెల్త్ కేర్ కోసం నేనైతే walking చేస్తున్నాను. కొంచెం ఫిజికల్‌గా ఫిట్‌గా ఉండొచ్చు. కొంచెం ఏదో ఫిజికల్ యాక్టివిటీ ఉండాలనేసి.
సో మేము నడుచుకొని వెళ్తున్నాం కదా, మధ్యలో చాలా దాహం అయితే వేసింది. సో మధ్యలో కోకోనట్స్ ఉంటే ఆగి కోకోనట్స్ అయితే తాగుతున్నాము. కొబ్బరి నీరు చాలా హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ అయితే మేము అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి. ఈరోజు వెడ్నెస్డే, రైతు బజార్ సెలవు అంట. మాకు తెలీదు, మేము చాలా దూరం, చాలా అంటే నడిచాకే తెలిసింది. ఫస్ట్ దగ్గరే అనుకున్నాం బండి మీద, బట్ నడిచిన తర్వాత దూరం అనిపించింది. అనిపించి మొత్తానికి అయితే బజార్ అయితే సెలవు. చాలా బాధగా కూడా అనిపించింది అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా పక్కన రైతు బజార్ పక్కన షాప్స్ ఉంటాయి కదా, అలా వచ్చాం కదా, మరి అక్కడైతే తీసుకున్నాను అనమాట. సో నేనైతే 500 తీసుకొని వెళ్ళి ఓన్లీ ఇవి తీసుకొని వచ్చాను. ఇంకా నాకైతే 100 రూపీస్ మిగిలాయి. సో నేను ఆ 500తో చేసిన షాపింగ్ ఇదనమాట. అంటే నేను అనుకున్నట్టు చేశాను, ఇంకా 100 రూపీస్ కూడా మిగిలాయి.
ఇవన్నీ ఓన్లీ 1-3 డేస్‌కి, అంటే వెడ్నెస్డే, థర్స్డే, ఫ్రైడే, ఓన్లీ 3 డేస్‌కి మాట. సో ఈ 3 డేస్‌కి నెక్స్ట్ నాకు ఇలా ఒకేసారి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఒక్క 10 మినిట్స్ స్పేర్ చేస్తే మనం వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. అంటే బైక్ మీద వెళ్ళి మహా అయితే అంటే ఆఫీస్ నుండి వచ్చేటప్పుడైనా కొనుక్కోవచ్చు. అన్నీ ఒకసారి స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా ఒక్కొక్కటి వండుకోవడం ఇష్టం ఉండదు. ఈ వీక్కి ఆ వీక్ ఎన్ని డేస్, ఇంకా 3 డేస్ మిగిలినాయి కదా, అలా తెచ్చుకుంటాను అనమాట. అంటే ఒకసారి వంట వండాల్సి వస్తుంది, ఒకసారి టైం బట్టి వంట వండలేకపోవచ్చు, అలా కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మాకు ఒక్కొక్కసారి వండే అవకాశం ఉండదు, ఒక్కొక్కసారి ఏవైనా అంటే ఎవరైనా ఇన్వైట్ చేయడము అలాగా వెళ్ళాల్సి కూడా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టినవి అలా ఉండిపోతూ ఉంటాయి. అందుకని నాకు ఏం కావాలో అవే తెచ్చుకుంటాను. సో ఈరోజు నేను చేసిన ఈ షాపింగ్ బట్టి మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనము ఏమైనా కొనాలి అనుకుంటే ఫస్ట్ టైం బడ్జెట్ ఫిక్స్ చేసుకొని అంత మనీ తీసుకెళ్తే బాగుంటుంది. సో అలా తీసుకెళ్ళడం వలన అన్నెసరీ థింగ్స్ అయితే మనం కొనుక్కోము. నేనైతే ఇక్కడి నుంచి ఇది ఫాలో అవ్వాలనుకుంటున్నాను. అంటే కొంతమంది ఫాలో అవుతారు, కొంతమంది ఇంకా నాలాగే ఫోన్పేలో ఉన్నాయి కదా అని ఫోన్పే పెట్టుకొని వెళ్ళిపోయి ఏం కావాలంటే అవి కొనేస్తూ ఉంటారు. బట్ ఈసారి నుంచి అయితే నేను అలా చేయకూడదు అనుకున్నాను అనమాట. సో ఒకసారి ట్రై చేద్దాము, ఫస్ట్ అయితే చిన్నగా ట్రై చేద్దాం అని చెప్పి నేను
కాయగూరలు కొనడానికి అయితే ఓన్లీ 500 తీసుకెళ్ళాను. అందులో ఓన్లీ 400 ఖర్చు పెట్టి 100 రూపీస్ అయితే తెచ్చాను. సో అలాగా అంటే నాకు అసలు బేసిక్గా ఐడియా లేదన్నమాట ఎంత అవుతాయి ఏంటి అనేసి. సో అందుకని చెప్పేసి నేను 500 తీసుకెళ్ళాను. ఇన్ కేస్ నాకు ఐడియా ఉండుంటే దానికి తగ్గట్టు తీసుకెళ్ళేదాన్ని. సో మిగిలిన ఏ షాపింగ్ అయినా ఫస్టే బడ్జెట్ ఫిక్స్ చేసి అంటే ఆ మనీ తీసుకెళ్తే బెస్ట్ అనిపిస్తుంది. ఫోన్పేలో ఉన్నాయా కదా అని చెప్పేసి మనం ఏం చేస్తున్నాం అంటే అన్నీ వేసేసుకొని ఈజీగా ట్రాన్సాక్షన్ చేసేస్తున్నాం. అదే మన దగ్గర ఫోన్పే కాకుండా క్యాష్ తీసుకెళ్ళామనుకోండి, ఆ క్యాష్కి తగ్గట్టు మనీ ఆ షాపింగే చేస్తాం. సో దానివల్ల ఏంటంటే మనకి కూడా ఎక్స్ట్రా థింగ్స్ అన్నీ పర్చేస్ చేయకుండా ఉంటాము. సో అది నేనైతే చెప్పాలనుకుంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.